ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి తనకు కల్పించిన అపూర్వ అవకాశంతో తన జన్మస్థలం నెల్లూరుకు సేవ చేసుకునేందుకు అవకాశం వచ్చిందని, ప్ర‌జలు ఆదేశిస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని నెల్లూరు వైఎస్సార్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆ పార్టీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డితో కలిసి 23వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో రోడ్ షో నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులు ఆధ్వర్యంలో వారికి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడారు. రూరల్ నియోజకవర్గాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎంతో అభివృద్ధి చేశారన్నారు. అలాగే మీరు ఏదైనా అభివృద్ధి పనులు చేయాలని ఆదేశిస్తే మేము అభివృద్ధి చేస్తామని, ఆదాల ప్రభాకర్ రెడ్డి తాను ఎల్లవెల్లలా ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంటామని దైవసాక్షిగా చెబుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నెల్లూరు మేయర్ స్రవంతి, ఎస్సీ విభాగం అధ్యక్షుడు జూపూడి ప్రభాకర్, 23వ డివిజన్ కార్పొరేటర్ దుద్దుగుంట శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మీరు ఎన్నుకున్నారు. ఆయన ఏం చేశాడు? పార్టీకి ఏం చేశాడు? నియోజకవర్గానికి ఏం చేశాడు? పార్టీకి వెన్నుపోటు పొడిచి ద్రోహం చేసి ఈ నియోజకవర్గాన్ని, నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే అడ్డగోలుగా బ్లాక్మెయిల్ చేసి ప్రతి ఒక్కరిని కూడా బ్లాక్మెయిల్ చేసి ఆయన స్వయంగా ఆర్జించుకున్నాడే కానీ, డబ్బులు ఆర్జించాడే కానీ, ఆయన స్వలాభంతో పాటుపడ్డాడే కానీ నియోజకవర్గ అభివృద్ధికి కానీ నియోజకవర్గానికి ప్రజలకు కానీ చేసింది ఏమీ లేదు అన్నటువంటి విషయాన్ని నేను మీకు సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఆ వ్యక్తి 2014-19లో మన పార్టీ నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తి 2024లో తెలుగుదేశం పార్టీ తరఫున చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంటుకి ఎన్నికైనటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న ఈ యొక్క నెల్లూరు రూరల్ అభ్యర్థిగా పోటీ చేయడం అన్నటువంటిది చాలా చాలా సంతోషంగా ఉంది. మీ ఆశీర్వాదం కోసం మేమిద్దరం కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, మన పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బడా నేతల్ని, చాలా చాలా బడా నేతల్ని, డబ్బున్నటువంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని డబ్బే ప్రధానంగా, డబ్బుంటేనే గెలిచిపోతారు అన్నటువంటి ఒక ఉద్దేశంతో వారిని అభ్యర్థులుగా నిలబెట్టారు. వారికి తగిన బుద్ధి చెప్తారు ప్రజలు అన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి.
తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులే కరువైనటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకుని అభ్యర్థులుగా నిలబెట్టడం అన్నటువంటిది వాళ్ళ యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క లోపభూయిష్టమైన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మొట్టమొదటిసారిగా నా యొక్క సొంత గడ్డ మీద నుంచి పార్లమెంటుకు పోటీ చేయడం, మీ ఆశీస్సులతో నేను ఎంపిక కావాలని ఇక్కడ మా యొక్క పార్టీ నాయకుడు, అధినాయకుడు 3వ డివిజన్లో అన్ని ప్రాంతాల ప్రగతి, సంక్షేమం, అభివృద్ధి పథకాలు కట్టుదిట్టంగా అమలయ్యేలా చూడటం నాకు మన ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నకి ప్రథమ కర్తవ్యంగా మేము భావించుకుంటా ఉన్నాం. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యే విషయాన్ని గురించి కొంచెం మళ్ళీ మరికొద్దిగా చెప్పుకోవాలి. 2023వ డివిజన్ ప్రాంతాల అభివృద్ధిని విస్మరించాడు అని నేను నిస్సందేహంగా చెప్తా ఉన్నా. ఏ అభివృద్ధి చేశాడు? ఏదో కొన్ని డ్రామాలు వేస్తాడు, ఒక బురద గుంటలో పోయి నిలబడి ఫోటోలు తీయించుకుంటాడు. ఏదైనా తనకు పడని వ్యక్తులు ఎవరైనా ఉంటే, తనకు కాబట్టని వ్యక్తులు ఎవరైనా ఉంటే, తనకు మాట వినని అధికారులు ఏదైనా ఉంటే వాళ్ళ ఇంటి ముందు చెత్త వేస్తాడు. ఏదో ఒక వీధి రౌడీలా ప్రవర్తించి బ్లాక్ మెయిల్ రాజకీయాలకి నెల్లూరులో శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి ఈ యొక్క కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరులో బ్లాక్ మెయిల్ రాజకీయాలు పనికి రావు. శ్రీధర్ రెడ్డికి నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, నీ యొక్క బ్లాక్ మెయిల్ రాజకీయాలు కట్టిబెట్టు, ఇక మీదట నీ బ్లాక్ మెయిల్ రాజకీయాలు మీకు సాగవు అని చెప్తా ఉన్నా. ఇదే బ్లాక్ మెయిల్ రాజకీయాలు నువ్వు కొనసాగిస్తే చట్ట ప్రకారంగా ఏ చర్యలు తీసుకోవాలనో ఆ చర్యలు తీసుకునేదానికి వెనకాడము అని కూడా నేను మిమ్మల్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నెల్లూరు రూరల్ సీట్లో అహంకారంతో, ఆధిపత్య ధోరణితో దుర్భాషలాడి ప్రజలను చాలా మందిని ఇబ్బందికి గురి చేసినటువంటి టీడీపీ అభ్యర్థికి ఆ సైడు తెలుగుదేశం పార్టీ సైడు జన సంక్షేమమే ముఖ్యంగా ప్రధానమైనటువంటి కర్తవ్యంగా పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్సిపి అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి జరుగుతున్నటువంటి పోటీగా మీరందరూ కూడా పరిగణించాలని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. సంక్షేమ రాజ్యం కొనసాగాలంటే మీ అందరి శ్రేయస్సు కూడా మా చేతుల్లో, మీ యొక్క శ్రేయస్సే ప్రధాన లక్ష్యంగా భావించి పనిచేస్తున్నటువంటి, పని చేయాలన్నటువంటి అభిరుచి అభిలాష ఉన్నటువంటి అన్న ప్రభాకర్ రెడ్డి అన్నని నేను పార్లమెంట్ అభ్యర్థిగా అహర్నిశాలు మీ యొక్క సమస్యల కోసం, మీ సమస్యల పరిష్కారం కోసం నేను పనిచేస్తానని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీలో ఒకటిగా మీ సమస్యలను ఆకలింపు చేసుకుని 365 రోజులు, నెలకు 30 రోజులు, 24 గంటలు మీకు నేను అతిశయోక్తి చెప్పట్లేదు. ఒక్క రాత్రి ఏదన్నా 11 పైన కొనుక్కుంటే నిద్రపోతామే కానీ ఎప్పుడు కూడా ఎల్లవేళలా మీకు అందుబాటులో నేను కానీ అన్న కానీ ఇద్దరం ఉంటాము. ఎన్నికల సమయం కోసం, మీ సమస్యల పరిష్కారం కోసం నేను పనిచేస్తానని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీలో ఒకటిగా మీ సమస్యలను ఆకలింపు చేసుకుని 365 రోజులు, నెలకు 30 రోజులు, 24 గంటలు మీకు నేను అతిశయోక్తి చెప్పట్లేదు. ఒక్క రాత్రి ఏదన్నా 11 పైన కొనుక్కుంటే నిద్రపోతామే కానీ ఎప్పుడు కూడా ఎల్లవేళలా మీకు అందుబాటులో నేను కానీ అన్న కానీ ఇద్దరం ఉంటాము. ఎన్నికల సమయంలో ఇచ్చేటటువంటి హామీ కాదు, మనస్ఫూర్తిగా గుండె లోతుల్లో నుంచి ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నెల్లూరు రూరల్ సీట్లో బాధ్యతారాహిత్యంగా పక్షపాత ధోరణితో, బంధుప్రీతితో తను తన యొక్క బ్రదరు తప్ప వేరే ఎవ్వరి సంక్షేమము కాబట్టినటువంటి వ్యక్తికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఇటుపక్క ప్రజా సంక్షేమమే లక్ష్యంగా భావించి ప్రజల ముందుకు వస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నకి ఈ యొక్క పోటీ జరుగుతా ఉంది. మీరు మంచి మనిషిని, నిగర్విని, మీ ఎటువంటి అహంభావము లేనటువంటి వ్యక్తిని, మీలో ఒకటిగా భావించేటటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి నన్నని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. 8 సంవత్సరాల నిష్కలంక సేవకు అత్యంత సంపన్న. నేను 8 సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన. రెండు పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. నేను ఎప్పుడు కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాగా పార్టీ మారలే. నేను చనిపోయేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటానని మీ అందరి ముందు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ జీవితమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కుటుంబానికి అంకితం అన్నటువంటి విషయాన్ని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.
చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, మనం అందరం కలిసి చేసుకుంటున్న అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఈరోజు మన రూరల్ నియోజకవర్గంలో మనం ఈ 9 నెలల్లో అనేక కార్యక్రమాలు చేసుకున్నాం, కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా మనం అభివృద్ధి చేసుకున్నాం. మన రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమం మన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి మేలు చేసిన ప్రభుత్వం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మనకి ఈ 9 నెలలు సంవత్సరం రోజులు ఎక్కడా కూడా రౌడీజం అనేది లేకుండా, శాంతియుతంగా, పోలీస్ కేసులు లేకుండా, కబ్జాలు లేకుండా మనం ఈ సంవత్సరం రోజులు కూడా నడుపుకున్నాం. రాబోయే 5 సంవత్సరాలు కూడా మనం ప్రశాంత జీవనం చేసుకునే దానికి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మనం ఈరోజు ప్రచారం మన విజయసాయిరెడ్డితో కలిసి మనం మొదలు పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి వారిని ప్రసంగించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అందరూ కూడా కొంచెం నిశ్శబ్దంగా వినవలసిందిగా కోరుతున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.